గ్యారంటీగా పెడతాం, నో డౌట్. అందులో 100 కోట్లు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు 100 ఎకరాలు ఇచ్చారంటే కనుక 100 ఎకరాలు తీసుకెళ్ళి మనం తాకట్టు పెట్టామంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా.
హ్మ్.
అమరావతిలో 100 ఎకరాలు ఇచ్చారనుకోండి, ఎకరం కోటి రూపాయలు ఆటోమేటిక్ బ్యాంక్ లోన్ ఇస్తుంది.
హ్మ్.
ఇవ్వాలి కాబట్టి వాళ్ళు మనకి ఉపాధి కావాలంటే 1000 మందికి మనం కూడా ఉపాధి కల్పించవచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం అనేటటువంటిది ముఖ్యం.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ సింగపూర్కి వచ్చినంతసేపు ఏంటంటే సమస్యల్లా వీళ్ళు చేసుకున్న తప్పు అంటే నువ్వు ఏదైనా సరే ఫెయిర్ పాలిటిక్స్ చెయ్యి, ఫెయిర్ ప్లానింగ్ ఉండు. ప్లానింగ్ ఫెయిర్ లేనప్పుడు లోపం ఖచ్చితంగా ఎదురుతుంటుంది. సింగపూర్ ఈవేళ వెనక్కి తగ్గిందంటే అది నిజాయితీగా ఉంటే అసలు ఎందుకు వెనక్కి తగ్గుతుంది ఆ కన్సార్టియం?
హ్మ్.
కన్సార్టియంకి ఇబ్బంది అయితే సింగపూర్ ప్రభుత్వం రంగంలోకి దిగుతుంది.
హ్మ్.
కన్సార్టియం మీన్స్ నేను అనేది కన్సార్టియం అనేటటువంటిది itself it is a business organisation, వ్యాపార సంస్థ.
దానికి కారణం jagan అని చెప్పారు కదా! హ్మ్.
సింగపూర్ వ్యాపార సంస్థలు సింగపూర్ ప్రభుత్వం షెల్టర్ ఇస్తుంది, అంటే కాపాడుతుంది.
హ్మ్. అవును.
నిజంగా ఆ వ్యాపార సంస్థలు కమిటెడ్గా ఉండి నిజాయితీగా ఉండి చిత్తశుద్ధితో ఉండి ఉంటే, వాళ్ళ అగ్రిమెంట్ కరెక్ట్ అయ్యి ఉంటే సింగపూర్ ప్రభుత్వం నిలదీసేది భారతదేశ ప్రభుత్వాన్ని.
హ్మ్.
భారతదేశ ప్రభుత్వం jagan అయినా సరే చొక్కా పట్టుకుని పని చేయించేది.
హ్మ్.
ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చూడండి, కరెంటు ఉత్పత్తి సంస్థల్లో కొన్నిట్లో విదేశీ సంస్థలు పెట్టుబడి పెట్టినాయి. వాటి దగ్గర 7 రూపాయలు 8 రూపాయలకు కూడా ఒప్పందం కుదుర్చుకుంది ఇంతకుముందు బాబు ప్రభుత్వం. కుదుర్చుకుంటే jagan వచ్చాక వాటిని రద్దు చేశాడు, పీపీఎల్ని.
హ్మ్.
రద్దు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఏముంది, ఎట రద్దు చేస్తావు నువ్వు, అందులో కేంద్ర
హ్మ్.